టాలీవుడ్ లో అల్లు అర్జున్ కి తిరుగులేని ఇమేజ్ ఉన్న సంగతి తెలిసిందే. ఆర్య చిత్రంతో తొలి బ్లాక్ బస్టర్ ని అందుకున్న అల్లు అర్జున్ సినీ కెరీర్ అనూహ్యంగా ఎదిగింది. దేశముదురు, రేసుగుర్రం లాంటి చిత్రాలు స్టార్ హీరోగా అతని గ్రాఫ్ మరింత పెరగడానికి దోహదపడ్డాయి. అలవైకుంఠపురంలో మూవీ ఇండస్ట్రీ హిట్ గా నిలవడంతో బన్నీ కెరీర్ కొత్త మలుపు తిరిగింది. ఐకాన్ స్టార్ గా తన రేంజ్ ని పటిష్టపరుచుకున్నాడు. పుష్ప చిత్రం దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ బాక్సాఫీస్ ని షేక్ చేయడంతో పాన్ ఇండియా స్టార్ గా తన సత్తాని చాటాడు. స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ దశలను దాటి పాన్ ఇండియా స్టార్ గా రూపొందాడు బన్నీ. తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ రాష్ట్రంలోనూ బన్నీకి ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంది. బన్నీ చిత్రాలన్నీ కేరళలో భారీ వసూళ్లు సాధించాయి. మలయాళీలు ఎంతో ప్రేమగా అల్లు అర్జున్ ని మల్లు అర్జున్ గా పిలుచుకుంటారు. అలాంటి అల్లు అర్జున్ కి అతని ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చే న్యూస్ రీసెంట్ గా వెలుగులోకి వచ్చింది. మలయాళంలో హైయెస్ట్ గ్రాస్ ని సాధించిన టాప్ 10 మూవీస్ లో బన్నీ మూవీ ఒకటి లేదు. టాప్ 10 గ్రాసర్లో బాహుబలి 2, కాంతారా చిత్రాలు నిలిచాయి. టాప్ 10 లో నిలిచేంత సీన్ అల్లు అర్జున్ కి లేదని యాంటీ ఫ్యాన్స్ నెట్టింట ట్రాల్ చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు టాప్ 10 లో బన్నీ మూవీస్ ఉన్నాయని రీసెంట్ గా కొన్ని సినిమాలు ఓవర్టేక్ చేశాయంటున్నారు ఫ్యాన్స్. పుష్ప 2తో మళ్లీ టాప్ గ్రాసర్ గా బన్నీ నిలుస్తాడని ధీమాగా చెబుతున్నారు.